వేసేయాలా? Say no to drugs. Drugs తీసుకుంటే వేసేయడమే. ఇంకొళ్ళు హెల్మెట్ వేసుకోవాలి. డ్రైవ్ చేసే వాళ్ళు మాత్రమే కాదు, వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ చేసుకోవాలి. ఇద్దరే డ్రైవింగ్ చేయాలి, వెనకాల ముగ్గురు కూర్చోకూడదు. అర్థమైందా అందరికీ? ఈ అవేర్నెస్ కోసమే ఈ ప్రోగ్రాం పెట్టింది. అండ్ సెకండ్ థింగ్, డ్రగ్స్. అవి బహుశా మీ ఎవరికి తెలియకపోవచ్చు. ఒకవేళ ఆ అవకాశం వస్తే దగ్గరే రానివ్వకండి ఎవరు కూడా. ఇక్కడ రాసింది కదా, చూసారా? Say no to drug, say no to drugs. ఆ మధ్యలో చూసారా? ఇది అది ఆలోచించే పని లేదు. అలా వేసారంటే ఇదే, మళ్ళీ ఇంటికి వెళ్ళే పని లేదు. చూసుకోండి మరి. అలాగా మా అందరికీ నమ్మకం ఉంది, మీరందరూ మంచి విద్యార్థులు, బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాల పొజిషన్కి రావాలి. అలవాట్లకి ఎవరు బానిసలు కాకూడదు. ఇది మెయిన్ ఈ ప్రోగ్రాం పెట్టిందే మీ అందరి లాంటి విద్యార్థుల కోసం. ఇంతమంది అధికారులు ఇక్కడికి వచ్చి మీకు ఈ awareness of helmet, awareness of drugs దానికోసమే. అలాగే నేను కూడా ఈ జిల్లా వాసిని, ప్రకాశం జిల్లా వాసిని. మాది కూడా ఒంగోలు దగ్గర ఊరే.
మీ అందరి మీద అభిమానంతో, ఆత్మీయతతోటి మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన డైనమిక్ ఎస్పీ దామోదర్ గారికి, అలాగే అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు గారికి, I mean DSP Srinivasarao గారికి, శ్రీధర్ గారికి, నాగేశ్వరరావు గారికి అందరికి కూడాను thanks చెప్తున్నాను. And one more main reasons, చాలా పవర్ఫుల్, మామూలుగా బయటికి కనిపించినంత మంచి మనిషి కాదు. మొదట చెప్తారు, తర్వాత చూపిస్తారు. బడిత పూజ. అందరూ ప్రతి ఒక్కరు కూడాను మీ మంచి కోసమే, మీ భవిష్యత్తు కోసమే ఇక్కడ వచ్చి నిలబడ్డారు అందరూ. సిఐ గారు చెప్పినట్టు ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటించండి. Two wheeler driving safe, but with helmet. Without helmet మంచిది కాదు. ఒక స్లోగన్ ఉంది, హెల్మెట్ మాట్లాడితే ఏం మాట్లాడుతుంది, నన్ను ధరించండి మీకు పునర్జన్మనిస్తా. ఓకే, కాబట్టి ఇదిగో ఇక్కడికే వెళ్ళి వస్తున్నాం, ఇదిగో పక్కకే వెళ్ళి వస్తున్నాం, ఇదిగో మార్కెట్కే కదా, ఈ సినిమా థియేటర్ కదా, మన ఇంటి పక్క సందుకే కదా అని ఎవరు అనుకోవద్దు. దాన్ని భారంగా అనుకోకుండా హెల్మెట్ బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు ఎలా వేసుకెళ్తామో హెల్మెట్ కూడా అలాగే ధరించి బయటికి వెళ్ళండి. మీకోసం కాదు, మీకోసం ప్లస్ మీ మీద ఆధారపడ్డ ప్రతి ఒక్క మీ ఫ్యామిలీ మెంబర్ కోసం, అది గుర్తుపెట్టుకోండి. సో హెల్మెట్ లేకుండా వెళితే ఏదైనా ప్రమాదం జరిగితే, కాలో చెయ్యో విరిగితే నెల రోజుల్లో రెండు నెలల్లో బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది. కానీ తలకు గాయం అయితే బ్రతికే సమస్య లేదు, ప్రాణం పోతుంది. ప్రాణం పోతే తిరిగి రాదు. కాబట్టి దాన్ని రక్షించే ఒకే ఒక ఐటము హెల్మెట్. దాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ వెనకాల వాళ్ళకు కూడా హెల్మెట్ పెట్టండి. హెల్మెట్ చేసి హెల్మెట్ వేసి బయటికి వెళ్ళండి. మరీ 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 చెప్తున్నా ఈ హెల్మెట్ గురించి, please don't avoid helmet. Helmet తప్పకుండా వేసుకొని తిరండి. ఓకే, అలాగే తక్కువ యూటర్న్ తీసుకుంటారు, దానివల్ల వెనకాల బండి సిగ్నల్ వేసుకోకుండా వెళితే వచ్చి గుద్దినా కూడాను అది కూడా ప్రమాదమే, అటు వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ. అలాగే డ్రైవింగ్ లేని లైసెన్స్, I mean licence లేని డ్రైవింగ్ మంచిది కాదు. ప్రతి ఒక్కరు లైసెన్స్ తీసుకుని డ్రైవ్ చేయండి హండ్రెడ్ పర్సెంట్. అలాగే ప్రతి ఒక్కరు డ్రైవ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఎదురు బండి, వెనకాల బండి, పక్క బండి అన్ని చూసుకొని, అడ్డ రోడ్డు క్రాసింగ్లో కూడా జీబ్రా క్రాసింగ్స్ అని ఉంటాయి, మనుషులు క్రాస్ చేస్తారు, అవన్నీ గమనించి మీరు డ్రైవ్ చేస్తేనే ఈరోజు, ఎందుకంటే ఇవాళ రోజుల్లో వెహికల్స్ ఎక్కువైపోయినాయి, ట్రాఫిక్ ఎక్కువైపోయింది, అలాగే కొంత నిర్లక్ష్యం కూడా బాగా ఎక్కువ కనిపిస్తుంది, ఎస్పెషలీ టూ వీలర్ డ్రైవింగ్స్లో. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఫాలో అయ్యి కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకుండా మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసం హెల్మెట్ వాడండి, వేసుకోండి. అలాగే కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, ఇవాళ ఒక చిన్న చేంజ్ వచ్చింది, అదే డ్రగ్స్, గాంజా ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయొద్దు, మీరు వాడకూడదు. ఇది ఎంత సీరియస్ అనేది మీ లైఫ్ కాదు. వాడండి అని వేసేయాలా? కాదండి, వాడు అదే వాడిని వేసేయాలా? వాడు డ్రగ్గు తీసుకున్నాడు, వేసేస్తా. వాడు హెల్మెట్ లేకుండా బయటికి వెళ్తున్నాడు, వేసేస్తా. Thank you. చాలా చాలా సినిమాల్లో మీరందరూ నాకు చాలా మంచి పాత్రలు పోషించినప్పుడు మీ అందరూ కూడా నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చారు.
ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, తిరిగి రారు. మీరు జాగ్రత్తగా ఎప్పుడైతే బయటకు వెళ్తారో మీ ఇంట్లో వాళ్ళు ఆనందంగానే ఉంటారు. ఓకే, మావాడు హెల్మెట్ పెట్టుకుపోయాడు, పన్నా ఏం కాదు, ఎదుటివాడు వచ్చి గుద్దినా ఏం కాదు, హెల్మెట్ ఉంది అని ఒక చిన్న భరోసా అనేది ఉంటుంది. అలా కాకుండా హెల్మెట్, ఒకవేళ మీరు హెల్మెట్ పెట్టుకోకుండా బయటకు వెళ్ళారంటే వాళ్ళకి ఇంక అదే ఆలోచన వస్తుంది, అయ్యో ఇప్పుడు వాడు బయటకు వెళ్ళాడు, ఇప్పుడు ఏమవుతుందో. వాడు తిరిగి వచ్చేదాకా మనం చిన్నప్పుడు చూస్తూ ఉంటాం. మనం ఎప్పుడైనా స్కూల్ పోయినప్పుడు అమ్మ ఎంత ఎదురు చూస్తుందో మన ఫ్యామిలీ అంతా అంతా ఎదురు చూస్తారు ఎప్పుడైతే హెల్మెట్ లేకుండా వెళ్తాం. ఇప్పుడు డ్రగ్స్ ఉన్నాయి, ఎందుకు అవన్నీ అసలు నాకు ఇప్పుడు సినిమాల్లో చూపిస్తారు సార్ అన్నట్టు నటించడం వరకు ఓకే.
మంచి టైం కేటాయించి మనకి అన్ని చెప్తున్న మంచి టైం కేటాయించి మనకి టైం ఇచ్చి ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి మనం కూడా కొంచెం ఆలోచించాలి. ముందు మన పేరెంట్స్ గురించి ఆలోచించండి. మీరు ఒకరికి చెప్పేస్తా పరిస్థితిలో ఉండాలే కానీ మీరు మీరే ఇలా ఉంటే ఎలాగా? కొంచెం ఆలోచించి ముందడుగు వేయండి. మనం రేపటి కాబోయే పౌరులమని మీకు తెలుసు, మాకు తెలుసు. మనం నాలుగు రోజులు బ్రతకాలని అనుకుంటాం కానీ ఇప్పుడు చచ్చిపోవాలనుకోం కదా. కొంచెం ఆలోచించి ఏ ఏది ఎదుటి వారిని చూసి చేయండి. Thank you, thank you.
Everyone. Good evening to everyone. Th- uh, thank you for giving me this opportunity. As sir చెప్పినట్టు please try to wear helmet. నేను మా ఫ్యామిలీలో చాలా మందికి చూశాను ఇలా యాక్సిడెంట్స్ అవ్వడం. Because of reason they are not wearing helmets. రీసెంట్గా కర్నూలు రోడ్లో మా బ్రదర్కి యాక్సిడెంట్ అయింది. ఆల్మోస్ట్ తను హెల్మెట్ వేసుకుని ఉంటే he may recover. So please try to wear helmets. So thank you sir.
అంటూ ఈ జాగ్రత్తలు చెప్తున్నా పై ఉద్యోగ అధికారులకి అందరికీ ధన్యవాదాలు.
డ్రగ్స్ అనేది కాకుండా నేటి మహిళలపై చాలా అరాచకాలు జరుగుతున్నాయి. దానికి ముఖ్య కారణంలో ఇది ఒకటి ఉంది, డ్రగ్స్. అలాగే మందు, చెడు వ్యసనాలకి అందరూ బానిసలైపోతున్నారు. ఇంట్లో తల్లిని చెల్లిని ఎలా అయితే గౌరవిస్తున్నారో బయట ఆడపిల్లలకు కూడా అలాగే గౌరవించాలి. కలకత్తా మర్డర్ కేసు, అంతకుముందు నర్సరీ చిన్నపిల్లలకి దాడి అనేది జరిగింది. ఇది కాకుండా పైకి ఎన్నో అరాచకాలు స్త్రీలపై ఎన్నో జరుగుతున్నాయి బయట. అవి కొన్ని తెలిస్తే కొన్ని తెలియట్లేదు. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా మనం మన ఇంట్లో వాళ్ళకి ఎలాగైతే రెస్పెక్ట్ ఇస్తున్నామో బయట మన తోటి వాళ్ళకి కూడా అలాగే భావించి వాళ్ళని ఒక తల్లి
విద్యార్థులకు అందరికీ నా తరఫున, పోలీస్ శాఖ తరఫున, అలాగే ప్రతి ఒక్కరి తరఫున, మీకు ప్రభుత్వం తరఫున మీకు అందరికీ అభినందనలు. ఈ కార్యక్రమం ఈరోజు మీ అందరి సమక్షంలో జరుపుకోవడానికి కారణం ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, హెల్మెట్ ధరించడం వల్ల ఉపయోగాలు ఏంటివి, అలాగే డ్రగ్స్ వల్ల మనం ఏం కోల్పోతున్నామనే రెండు విషయాలు ఇక్కడ చర్చించుకుందాం. హెల్మెట్ అనేది ట్రాఫిక్ రూల్స్లో ఒక భాగం. నేను ఎస్పీగా నా సర్వీస్ ఇప్పటికి మొత్తం పన్నెండు సంవత్సరాలు, దాదాపు ఒక థౌజండ్ మెంబర్స్, దాంట్లో నాలుగు వందల మంది విద్యార్థులు చనిపోయారు. నాలుగు వందల మంది విద్యార్థులు హెల్మెట్ లేకుండా చనిపోయారు. మీరు ఆలోచించండి, మిగిలినటువంటి వాళ్ళు ఆరు వందల మంది. నేను చూసినటువంటి కేసుల్లో ఎన్నో కేసులు జరుగుతుంటాయి, నా దృష్టికి వచ్చినటువంటి కేసులు ఇవి. విద్యార్థులకి బండి ఉంటే చాలా ఆనందంగా, నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ దశ దాటుకొని ఇంజనీరింగ్ కానీ పీజీ కానీ చేసి వచ్చిన వాళ్ళమే మేమందరం కూడా. మేము అల్లరి చేసిన వాళ్ళమే, కానీ అల్లరి మితంగా ఉండాలి. బండ్లు అనేటివి టూ వీలర్స్ ఇప్పుడు వచ్చినటువంటి మోడల్స్ ప్రతి వెహికల్ కూడా చాలా స్పీడ్గా ఉండటం, అలాగే కొత్త కొత్త డిజైన్స్ రావడం వల్ల కుర్ర యువత కూడా కొంచెం స్పీడ్గా తోలాలి, వెళ్ళాలి అన్నటువంటి ఒక ఆలోచన, ఆనందం పొందాలన్నట్టు ఆలోచన ఉంటుంది. బట్ ప్రతి నిమిషం కూడా సెక్యూరిటీ, సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. చనిపోయినటువంటి పిల్లల తల్లిదండ్రులు మా దగ్గరకు వచ్చి ఆ బాధ పడుతుంటే మేము భరించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. Because ఒక చిన్న హెల్మెట్ వల్ల. ఇది దీన్ని మీరు బయట ఎప్పుడు డ్రైవ్ చేసినా హెల్మెట్ వేసుకోండి, మీ కుటుంబాన్ని మీ ప్రాణాలని కాపాడుతుంది ఇది. అలాగే మీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఒక బాధ్యత, ఒక భరోసా ఉంటుంది. ఎంతో మంది తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి, సార్ మా అబ్బాయి ఇలా చనిపోయాడు, మా అబ్బాయికి తల పగిలిపోయి చనిపోయాడు, ఇలా కాళ్ళు ఇరిగిపోయి, లేదంటే యాక్సిడెంట్ అయిపోయి చనిపోయినాడంటే, వీటిలన్నీ చూస్తే maximum four hundred cases helmet లేకుండా ఆ తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధ మీకు తెలిస్తే జీవితంలో మీరు ఒక్కసారి హెల్మెట్ లేకుండా బయట వెళ్ళరు. ఎంజాయ్ చేయాలి, బట్ మన ప్రాణాలని ప్రణంగా పెట్టి మాత్రం ఇక్కడికే వెళ్తున్నాం కదా, మన రఘుబాబు గారు చెప్పినట్టు ఇంటి పక్కనే వెళ్తున్నాం, ఇటు సైడ్కి వెళ్తున్నాం, హెల్మెట్ లేకపోతే ఏమవుతుంది అంటారు. మృత్యువు ఎక్కడ దాగుంటుందో ఎవరికి తెలియదు. చిన్న ఇన్సిడెంట్లో కూడా యాక్సిడెంట్ అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరు మీరు టూ వీలర్స్ ఉన్న వాళ్ళు హెల్మెట్ వాడండి. మీ తల్లిదండ్రులకి చెప్పండి, మీ తల్లిదండ్రులను వాడేటట్టు చూడండి. వాళ్ళు సేఫ్టీగా ఉంటే మీకు సేఫ్టీ. మీ తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఉంటేనే మనకు వాళ్ళ మన కేర్ తీసుకోగలుగుతారు. మన తల్లిదండ్రులు హెల్మెట్ లేకుండా యాక్సిడెంట్లో ఎక్కడైనా చనిపోతే మనల్ని పట్టించుకునే దిక్కు ఉండదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీ తోటి విద్యార్థులకి మీరు తెలియజేయండి. అలాగే డ్రగ్స్ అనేది ఒక పెద్ద మహమ్మారిలాగా తయారైంది. ఎంతో మంది స్టూడెంట్స్ తెలియని తనంలో ఈ డ్రగ్స్ ఏదో టేస్ట్ చేద్దాం, అలాగే ఈ డ్రగ్స్ ఎలా ఉంటాయో చూద్దాం అని వీటిని అలవాటు చేసుకోవడం, అలాగే వీటికి బానిసలు అవ్వడం జరుగుతుంది. మన ఒంగోలులో అటువంటి పరిస్థితి లేదు. కనుక సే నో టు డ్రగ్స్. ఒక్కసారి డ్రగ్స్లో తగులుకుంటే చిన్న డ్రగ్ కొన్నా చివరికి ఈ రోజు కాకపోయినా రెండు మూడు నెలల్లో వాళ్ళ దగ్గరకు మేము వస్తాం. చైన్ లింక్ చేంజ్ చేసుకుంటూ లాస్ట్ వరకు వస్తాం. అమ్మిందెవరు, కొన్నదెవరు, వాడిందెవరు, చివరి వరకు వస్తాం మేము. వాళ్ళు జైలు పా జైలు పాలుగాక తప్పదు. ఈ డ్రగ్స్కి దూరంగా ఉండండి. ఈ డ్రగ్స్ ఎవరన్నా వ్యాపారం చేస్తున్నా దీని గురించి తెలిసినా ఖండించండి, పోలీసులకు తెలియజేయండి, దూరంగా ఉండండి. మీరు తెలిసి తెలియకుండా దాన్ని వాడాలని ఒక చిన్న ఆలోచన వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా జైలు పాలవుతారు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. అలాగే సైలెన్సర్స్ కూడా చాలా మాడిఫైడ్ సైలెన్సర్స్ వేసుకొని తిరుగుతున్నారు అందరూ కూడా. దానివల్ల సౌండ్ పొల్యూషన్, రెండు అమ్మాయిలను ఏడిపించడం, వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్ళి, ఇది చాలా అనాగరికమైనటువంటి చర్య. మీ చెల్లికో మీ ఇంటి అమ్మ నాన్న వెళ్తున్నప్పుడు సైలెన్సర్లు వేసి ఆ సౌండ్ వల్ల వాళ్ళకి చికాకు కలిగిస్తే మీకు ఎంత బాధేస్తుందో, మీరు బాధ్యత కలిగినటువంటి యువకులు మీరు అందరూ కూడా అలాంటి పనులకు సైలెన్సర్ల మీద ఇంకొకటి వేసిన కేసులు కట్టడం, అవన్నీ కూడా వాళ్ళ మీద బండ్లు సీజ్ చేయటం మీరు చూసుంటారు. ఒంగోలులో దాదాపు ఒక వన్ మంత్ నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. హెల్మెట్ ధరించడం, సైలెన్సర్ లేకుండా ప్రశాంతమైనటువంటి ట్రాఫిక్ని కలిగించడం. హైకోర్టు కూడా రీసెంట్గా చెప్పింది, హెల్మెట్ లేకపోతే దాదాపు థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఫైన్ ఉంటుంది, బండ్లు సీజ్ చేయబడుతుంది. మీరందరూ యువత, నేను మీలాగా స్టూడెంట్ని, నేను ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం మీలాగా వేరే పీజీ చదివినటువంటి విద్యార్థిని నేను ఈరోజు ఇక్కడికి వచ్చి నిలబడి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను, మీరందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఒబే చేయండి, అలాగే డ్రగ్స్కు దూరంగా ఉండండి. మీ యొక్క విలువైన జీవితాన్ని వేస్ట్ చేసుకోకుండా మంచి ఉన్నత స్థానాలకి పైకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
యాజమాన్యాలకి, అలాగే ఎన్సీసీ స్టూడెంట్స్ ఎవరున్నారు ఈరోజు వాలంటరీ సర్వీస్ చేస్తున్నటువంటి ఎన్సీసీ స్టూడెంట్స్కి, అలాగే పత్రికా మిత్రులకు, అలాగే పోలీస్ శాఖ ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేశారో ప్రతి ఒక్కరికి మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ, వచ్చినటువంటి అధ్యాపకులు, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ తరఫున వచ్చినటువంటి అధ్యాపకులకు అందరు కూడా నా తరఫున మరొక్కసారి ప్రకాశం జిల్లా పోలీస్ తరఫున మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రఘుబాబు గారికి మన శాఖ తరఫున, మన తరఫున, అందరి తరఫున అభినందనలు తెలియజేసుకుందాం. సోషల్ మీడియా తరఫున వచ్చినటువంటి పత్రికా సోషల్ మీడియా విలేకరులకు కూడా నా తరఫున అందరికీ పత్రికా మరియు మీడియా, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు. Thank you.
Style. To take out thirty minutes every day for my fitness and health. To encourage my family members, friends and neighbors to stay fit and healthy. To take the fitness assessment test on the Fit India mobile app regularly. Jai, Jai Hind.
కోరుతూ అందరూ పోలీస్ శాఖ తరఫున డైనమిక్ ఎస్పీ గారు, dynamic additional S P sir, D S P sir అందరి తరఫున, మన సిఐ గారి ట్రాఫిక్ అందరి తరఫున మీ జీవితాలు రంగురంగులుగా వికసిల్లాలని, విరాజిల్లాలని సింబాలిక్గా కోరుతూ ఇదిగో ఈ బెలూన్ని ఆకాశంలో వదలడం జరుగుతుంది.
రఘుబాబు గారు బ్రదరు
వెనక్కి వస్తే అందరూ వస్తారు. రండి వెనక్కి రండి, కొంచెం వెనక్కి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.